నమస్తే, welcome to AP & TS Telugu News. Kakinada జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రతిరోజు అధికార వైసీపీకి షాకులు తగులుతూనే ఉన్నాయి. శుక్రవారం గండేపల్లి మండలం మల్లెపల్లి ఉప సర్పంచ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దొమ్మ శ్రీను, 10వ వార్డు సభ్యులు వైసీపీకి రాజీనామా చేసి 150 మందితో జగ్గంపేట నియోజకవర్గం కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ పార్టీ కండువాలతో సాదర స్వాగతం పలికిన జ్యోతుల నెహ్రూ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా ఆత్మీయుడు, నా పుత్ర సమానుడు దొమ్మ శ్రీను టీడీపీలో జాయిన్ అవ్వటం చాలా ఆనందంగా ఉందని, నన్ను అభిమానించే వారందరూ టీడీపీలో జాయిన్ అవ్వటం మీ అందరితో కలిసి మల్లెపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, పాత కొత్త కలయికలో రేపు రాబోయే ఎన్నికల్లో నన్ను సైకిల్ గుర్తుపైన, కాకినాడ ఎంపీ ఉదయ శ్రీనివాస్ కు గ్లాసు గుర్తుపైన ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోర్పు లచ్చయ్య, ఎస్వీఎస్ అప్పలరాజు, పోతుల మోహనరావు, కందుల చిట్టిబాబు, కోర్పు సాయి తేజ, జాస్తి వసంత్, అడబాల రామాంజనేయులు, పోసిన బాబురావు, జనసేన నరసింహనాయుడు, బీజేపీ నాయకులు కోలాట వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
సూర్యప్రకాష్ గారు, బ్రహ్మం గారు, బొమ్మ మణికంఠ గారు,
అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎప్పుడు ఈ రోడ్డు అంటే నాకు ఒక ఆత్మీయుని కోల్పోయాను నేను, నాకు దూరమయ్యాడు, కారణం ఏంటో తెలియదు అనుకునేవాడిని. కానీ ఎన్నికల తొలి దశలోనే వాడందరూ వాడే ఫోన్ చేసి, డాడీ నేను వచ్చేస్తున్నాను, సమయం ఉంది, అన్నీ పూర్తి చేసుకుని నేను వస్తాను. అన్నీ పూర్తి చేసుకోవడం అంటే డబ్బులు కాదు, వాడు చాలా దైవభక్తుడు. నేను అనుకోవడం ఏంటంటే సుమారు 8 మాసాలు బట్టి కూడా ఇటు పూజల్లోనే ఉన్నాడు అనుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళాను మొన్న పరిసమాప్తం చేసుకుని వాళ్ళ గురువు గారిని తీసుకుని నా దగ్గరికి వచ్చాను. వచ్చే టైం అయిపోయింది, ఈసారి నేను జాయిన్ అవుతున్నాను అని చెప్పాను. Welcome రా అని చెప్పాను. ఎందుకంటే ఆత్మీయుడు మన అప్పులు చేరేటప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే ఎప్పుడు ఎంతో ఆత్మీయత అనురాగాలతో నన్ను ఆదరించే వాళ్ళు, మరి ఈరోజు అభిమానించే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ నా దగ్గరకు వచ్చినందుకు మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ, పాత కొత్త కలయికలతో అందరం కలిసి మల్లేపల్లి గ్రామంలో జ్యోతుల నెహ్రూకి జగన్ మరి తెలుగుదేశం పార్టీకి తిరుగులేదు అని చెప్పి నిరూపించేటటువంటి శక్తి సామర్థ్యాలు ఇవాళ సమకూరాయి మనకి. మా కార్యకర్తలు ఉన్నారు, అహర్నిశలు పరిశ్రమిస్తారు వాళ్ళు. ఏ కార్యక్రమాన్ని ఇచ్చినా సరే ఎంతో కష్టపడి పనిచేసేటటువంటి కార్యకర్తలు ఉన్నారు. కానీ ఎవరిలోనూ ఆర్థిక బలం లేదు. ఇలా ఆర్థిక బలం, అంగబలం కూడా రెండు కలిసి వచ్చాయి. మరి ఇక జనసేన వాళ్ళతోటే ఒక బలం వచ్చింది. జనసేన అంటే జనసేన జనసేన కూడా ప్రత్యేకంగా బయట వాళ్ళకి చూడట్లే. మీ తండ్రులందరూ నన్ను అభిమానించే వాళ్ళు, మీరందరూ. పవన్ కళ్యాణ్.